అక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ భూములు కొట్టేస్తుంటే అధికారం ఉంది కదా అని అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఈ రకంగా పేదవాడు బతుకుతాడని చెప్పి ప్రభుత్వం తలో 2 ఎకరాలు 3 ఎకరాలు ఇస్తే మీ అధికార దాహం కోసం, మీ అక్రమ సంపాదన కోసం వాళ్ళ దగ్గర నుంచి కొట్టేస్తారండి. ఇంతకంటే హీనమైన నీచాతి నీచమైన పని ఏమన్నా ఉందా జవహర్ రెడ్డి గారు? మీరు కొట్టేశారా లేదా ఎలా తెలుస్తుంది? మీరేదో ఆ రోజున బెదిరించారు వాడిని, పాపం ఆ మూర్తి యాదవ్ అనే కుర్రాన్ని. నీ మీద ఆ నోటి పరువు నష్టం దావా వేస్తా, నీకు లీగల్ నోటీస్ పంపిస్తా, పంపించండి, ఏమవుతుంది? లీగల్గా అతను ప్రొసీడ్ అవుతాడు. మీ మీద ఆరోపణలు వస్తే దానికి సమాధానం చెప్పకుండా మూర్తి యాదవ్ను బెదిరిస్తారేంటి? మీకున్న అధికారాన్ని పెట్టుకొని ఆ మూర్తి యాదవ్ను చంపేస్తారా? You are the chief secretary of the state, you can do anything in the state. నేను అనుకుంటున్నా ఈ రోజున మూర్తి యాదవ్ ప్రాణానికి హాని ఉన్నది. మీరు ఆ పదవిలో కూర్చొని ఉంటే మూర్తి యాదవ్ అనుక్షణం అతని ప్రాణాలకి హాని, అతని మీద పెద్ద వేటకత్తి వేలాడుతున్నట్టే లెక్క. అది పరిస్థితి. మీరెందుకు సమాధానాలు చెప్పరు చీఫ్ సెక్రటరీ గారు? నేను ఎలక్షన్ కమిషన్ అడుగుతూ ఉన్నా. Of course this case may not be connected to you. Election కమిషన్కి సంబంధం లేకపోవచ్చు. ఇతని అవినీతి చీఫ్ సెక్రటరీది, లేకపోతే ఇతను భూముల దందా, లేకపోతే ఈ భూ మాఫియా, ఇది మీకు ఎలక్షన్ కమిషన్కి సంబంధం లేకపోయి ఉండొచ్చు. I agree with that. కానీ ఇంత మకిలి పూసుకున్న చీఫ్ సెక్రటరీ, ఇన్ని ఆరోపణలు, అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న చీఫ్ సెక్రటరీ రేపు కౌంటింగ్ పర్యవేక్షించగలడా? పర్యవేక్షిస్తే న్యాయం జరుగుతుందా? నిష్పక్షపాతంగా జరుగుతుందా? ఆ వర్లరామ ఏదో నా మీద మాట్లాడాడు, వాడి పార్టీకి అన్యాయం చేయండి అంటాడు ఆయన. ఆ మూర్తి యాదవ్ నా మీద ఆరోపణలు చేశారు, వాడి సంగతి చూడు, వాడి పార్టీ గెలవకూడదు అంటాడు, నా పార్టీ గెలవాలంటాడు, అంతే కదా. Then why don't this election commission ఈ పాయింట్ మీద మీరు ఎందుకు ఇన్వాల్వ్ అవ్వరు? You have to keep this CS immediately away from this election duties. Still your code of conduct is on force. Code of conduct ఉంది కదా. ఇంత మకిలి పూసుకున్న అధికారి ఎవరైతే పెద్దసారిగా చలామణి అవుతున్నారో ఆయన ఎలా ఉంటారు చీఫ్ సెక్రటరీగా? ఉంటే కౌంటింగ్లో న్యాయం జరుగుతుందా? స్ట్రైట్ క్వశ్చన్ వేస్తున్నాను నేను కేంద్ర ఎన్నికల ప్రధాన అధికారికి మీకు డైరెక్ట్ క్వశ్చన్ వేస్తున్నా. ఇంత అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న ఈ సిఎస్ రేపు 4వ తారీఖున జరగబోయే కౌంటింగ్లో ఇతను ఉంటే, ఈ పదవిలో కొనసాగితే న్యాయం జరుగుతుందా? నిష్పక్షపాతంగా కౌంటింగ్ జరుగుతుందా? ఏదన్నా డిస్ప్యూట్ వచ్చినప్పుడు ఇతను న్యాయం చెప్పగలడా? ఆ న్యాయం చెప్పినా అది సరైన న్యాయమా? ఎలక్షన్ కమిషన్ కూడా ఆలోచించాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. రాజేంద్రనాథ్ రెడ్డి గారు, ఇది మీ నిర్లిప్తత, మీ ఉదాసీనత ఊరికనే పోదు. 4 రోజులే టైం ఉంది. Better you register suo motu case against chief secretary. అది మీకు కూడా మంచిదని చెప్పి, మీ వృత్తి ధర్మానికి మంచిదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. కాస్తో కోస్తో పోలీసింగ్ తెలిసిన వాడిగా తెలియజేస్తున్నా. ఏసీబీ చీఫ్గా You have to order for suo motu case to be registered. Register చేయకపోతే మీరు మీ విధి నిర్వహణలో మీరు అనవసరంగా చీఫ్ సెక్రటరీకి వత్తాసు పలికినట్లు లెక్క, న్యాయపరంగా వ్యవహరించనట్లే లెక్క అని చెప్పి కూడా తెలియజేస్తున్నా.